అందరికీ నమస్తే అండి. గత కొద్ది రోజుల క్రితం విశాఖపట్నానికి చెందిన సాయి కుమార్ అనే మా తోటి ఫోటోగ్రాఫర్ రాజమండ్రిలో దారుణ హత్యకు గురి కావడం మా ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ కుటుంబ సభ్యులను ఎంతో కలిచివేసింది. ఈ యొక్క హత్యపై ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపించి దోషులను కఠినంగా శిక్షించి మా ఫోటోగ్రాఫర్ సభ్యుడైన సాయి కుమార్ యొక్క కుటుంబానికి తగిన న్యాయం అందేలా చూడాలని మా అసోసియేషన్ తరపున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ప్రభుత్వం అన్ని పనుల వారిని గుర్తిస్తూ ఉంది, కానీ ఒక ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ మాత్రం ఏ ప్రభుత్వాలు వచ్చినా పట్టించుకోవడం లేదు. మా బాధలు ఎవరికీ తెలియదు. దయచేసి ఇలాంటి ఘటన మరొకటి జరగక ముందే మా ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ని ప్రభుత్వ దృష్టిలో పెడుతూ మా యూనియన్కి కూడా తగిన గుర్తింపునివ్వాలని కోరుకుంటూ సోదరుడు సాయి మృతి పట్ల తీవ్ర సంతాపం తెలియజేస్తూ Akividu photographers association. Thank you.